Hi friends, welcome to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పడవలో ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? నేను పంతులు గారి పొలం నుంచి కోళ్ళూరుకు వెళ్తున్నానండి. అవును, ఓల్డ్ టౌన్ ఉంది కదా, అదే ఊరు, పాత ఊరు, ఆ కోళ్ళూరు అక్కడే ఉంది, కనిపించేదే. అక్కడికి ఇప్పుడు మేము అంతా బయలుదేరాము. ఆ పడవలో 20 మినిట్స్ పడుతుందండి. ఆ కృష్ణానదిలో 20 నిమిషాలు జర్నీ చేస్తే అప్పుడు ఎదురుగా ఉండేది, అక్కడికి చేరుకుంటాం మనం. పంతులు గారి పొలం నుంచి కోళ్ళూరు అంటే ఊరంతా పడిపోయి అసలు ఎంత నిర్మానుష్యంగా చాలా ప్రశాంతంగా అట్లా ఉంటుందంట చెప్పారు. అక్కడ చాలామంది గుడారాలు వేసుకొని అటు సైడ్ అక్కడ వెతుకుతున్నారు. అంటే కొన్ని పొలాలు, ఊరు అన్నీ ఉన్నాయి, దేవాలయాలు అవన్నీ ఉన్నాయి. చూద్దాం ఫ్రెండ్స్, పదండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel.
ఇక్కడ బాగుంది.
ఇదే ఫ్రెండ్స్ కోళ్ళూరు ఒరిజినల్ ఊరు అనమాట. ఫస్ట్ ఇక్కడ మొత్తం ఊరుండేది, ఇవన్నీ పొలాలంట. చూడండి ఎలా ఉందో. నేను ఒడ్డుకైతే చేరుకున్నాము, కానీ గట్టిగా పడవ ఒడ్డును ఢీకొనింది. అదిరిపోయిందండి, కొంచెం భయమేసింది. ఇంకా దిగేసాము. దిగి ఇంకా మొత్తం ఊరు చూడాలి అని యాంగ్జైటీ ఉంది. అంటే నేను ఇంతవరకు చూడలేదు ఊరు ఎలా ఉంటుంది కోళ్ళూరు అనేది, ఎట్లయినా చూడాలి అనేసి ఒక ఆశ అన్నమాట. వెళ్తూ ఉన్నాము. అక్కడైతే చూడండి ఎలా ఉందో భూమి మొత్తము, మొత్తం పగుళ్ళు. అంటే చాలా సంవత్సరాలు 11 ఇయర్స్ నీళ్ళల్లో ఉండేసి ఇప్పుడే బయటపడింది. ఎంత అసలు నాకు నడుస్తూ ఉంటే ఈ నేలలో ఒక రకమైన థ్రిల్ అన్నమాట, చెప్పలేము ఆ అనుభూతిని. వెళ్తూ ఉన్నాము, మంచి ఎండ చూడండి. ఆ దూరంగా కూడా కొన్ని కట్టడాలు ఇవి కనిపిస్తున్నాయి. అంటే మసీద్ అంట, ఒక మసీదు, ఆ దేవాలయము అది ఉందంటున్నారు. అంటే రాజులు కట్టించిన దేవాలయాలు ఇక్కడ చాలా ఫేమస్ అండి, చాలా ఉన్నాయంటే కోళ్ళూరులో. చూడండి ఇక్కడే ఆ రెండు కనిపిస్తున్నాయి కదా, అవే. వాటిని కూడా తవ్వి ధ్వంసం చేసేస్తున్నారు నిధుల కోసము. అంటే ఇక్కడ ఓల్డ్ టెంపుల్స్ వీటిల్లో నిధులు ఉంటాయనేసి నమ్మకం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ కోళ్ళూరు ఇది చూడండి, అన్నీ పడిపోయి ఆ గోడలు మాత్రమే అలా ఉన్నాయి. మనం వెళ్ళేసి మొత్తం చూద్దాం. ఇది చూస్తూ ఉంటే ఆ హర్రర్ మూవీస్లో ఉంటుంది కదా, డిస్కవరీ ఛానల్లో ఆ ఊళ్ళు అవి చూపిస్తూ ఉంటారు, అలా ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మొత్తం ఇదే నీటిలో మునిగిపోయిన ఆ కోళ్ళూరు.
చూడండి,
ప్రాజెక్టులో నీళ్లు వదిలినప్పుడు మునిగిపోయింది kolluru. మనం కోళ్ళూరుకు చేరుకున్నాం ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి వచ్చాము. ఇక్కడ వజ్రాల కోసం ఎంతో మంది వెతుకుతూ ఉన్నారు. అక్కడైతే గుడారాలు కూడా వేస్తున్నారు. ఇల్లులు కూడా చూపిద్దాం అనేసి మీకు అంతా ఇంత కష్టపడి వచ్చాను. ఇల్లులు చూడండి, అసలు అవన్నీ ఎట్లా ఉన్నాయో చూడండి. ఇవన్నీ రాక్స్ చూడండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ రాక్ స్పెషాలిటీ అనమాట.
చెప్పాను కదా ముందే మనం ఫస్ట్ వీడియోలో చూపించినప్పుడు రాళ్ళన్నీ దొరుకుతున్నాయి అనేసి. ఆ రాళ్లతోనే ఇక్కడ ఇల్లులు అవన్నీ నిర్మించుకున్నారు ఫ్రెండ్స్. అందుకే ఇన్ని సంవత్సరాలు నీళ్ళల్లో ఉన్నా సరే అవి ఏమీ కాలేదు. అవేనండి సిమెంట్ తయారు చేస్తారని చెప్పాను కదా, సిలికా స్టోన్స్ అవన్నమాట. ఇవన్నీ చూడండి, ఇటు సైడు మీకు చూపిస్తాను. ఆ స్టోన్స్తోనే ఇవన్నీ నిర్మించుకున్నారు. పెద్ద పెద్దల అసలు ఎట్లా దొరుకుతున్నాయంటే శిలల్లాగా చూడండి. అసలు ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే నాకు కొంచెం భయంగా కూడా ఉన్నింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా వెళ్తూ ఉన్నాము. వెళ్తే అక్కడ చూడండి ఒక గుడి కనిపించింది. అదైతే పూర్తిగా పడిపోయి ఉంది. అక్కడ కూడా తవ్వేస్తున్నారంట పూర్తిగా. ఇంతకుముందు తవ్వేసిన ప్రాంతం ఇది. నిజామ్స్ పరిపాలించే కాలంలో కూడా ఇక్కడ ఎన్నో వజ్రాల్ని జల్లెడ పట్టేవాళ్ళు. ఇక్కడ వజ్రాలే మనకు గోల్కొండ Diamonds అనేసి ఇలా ఫేమస్ అయినాయి. చాలా మన వజ్రాలన్నీ ఇప్పుడు లండన్లో ఆ ప్లేసుల్లో ఉన్నాయి. ఊరికి రావాలనేసి నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఆ నీళ్ళల్లో నుంచి బయటపడిన తర్వాత పూర్తిగా బయటపడే వరకు కూడా వెయిట్ చేశాను.
ఎంత ఉంటుంది మీ దేవురు?
మాది ఊరు కాదు, ఏదో చూడటానికి.
వెంకటాయపాలెం మీదకి వెళ్తారా ఇలా? ఎంత వస్తుంది డిస్టెన్స్?
5 కిలోమీటర్లు.
వెంకటాయపాలెం 5?
5 కిలోమీటర్లు.
షార్ట్ కట్టే 5. రోడ్డు మంచిగానే ఉంటుందా?
ఎవరైనా ఆటో ఏమన్నా ఉంటే మధ్యలో ఏమన్నా పంపిస్తారా కొంచెంగా?
కొంచెం ముందు పోతే ఇందాక ఆటో వచ్చింది, వాళ్ళు వస్తారా మీరే అడగండి.
అడగతాం ఉన్నారా?
వాళ్ళు వజ్రాలు తవ్వుకోవడానికి వచ్చారు.
మేమైతే kolluru నుంచి వెనకాల వెంకటాయపాలెం మీదుగా వెళ్ళాలనుకున్నాము. అందుకే ఇప్పుడు అడ్రస్ అవన్నీ అడుగుతున్నాము. నడుచుకుంటే 5 కిలోమీటర్స్ పడుతుంది మేడం అన్నారు. కానీ ఆటోలు కూడా ఉంటే బాగుంటుంది కదా అనేసి మధ్యలో ఏమన్నా కనుక్కున్నాను. వీళ్ళు వద్దు మేడం ఒంటరిగా అట్లా వెళ్ళొద్దు అనేసరికి ఇంకా ఆలోచించాను కొద్దిసేపు ఇక్కడే. సరే చూద్దాం, వీలైతే అటు వెళ్ళేసి కూడా వద్దామనేసి ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. దారి కూడా ఉంది, kolluru నుంచి వెంకటాయపాలెనికి నడుచుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నేను పంతులు గారి పొలానికి ఇప్పుడు పడవలో వచ్చాను కదా, అలా పడవలో రాకుండా చుట్టూ నడుచుకుంటూ కూడా రావచ్చు. బైక్స్ ఉంటే బైక్లో కూడా మనము ఆ కోళ్ళూరుకి రావచ్చు. మామూలుగా వచ్చేవాళ్ళు ఎలా వస్తారంటే వెంకటాయపాలెం మీదుగా వస్తారు. నడుచుకుంటూ వస్తే అదంతా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
వాడుకునే వస్తువులు ఇవన్నీ నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు గనక ఈలగళ్ళ వాళ్ళు చూస్తే ఎంత థ్రిల్గా ఫీల్ అవుతారు కదా, ఇది నేను నివసించిన ఇల్లు అనేసి. అవునండి, చూడండి అవన్నీ రాక్స్ అన్నీ చూడండి నీళ్ళలో మునిగిపోయి అట్లాగే ఉన్నాయి ఎన్ని సంవత్సరాలైనా సరే. ఇంకా చూద్దాం.
అవన్నీ చూడండి.
నేను ముందే చెప్పాను మీకు వేరే వీడియోస్లో, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. ఇప్పుడు నేనైతే నేరుగా మామూలు ఛాన్స్ ఉంటే మాత్రం నలుగురు ఐదుగురు కలిసి కానీ వచ్చుంటే ఖచ్చితంగా నేను వెంకటాయపాలెం మీదుగా నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. ఎందుకంటే అక్కడ మంచి స్టోన్స్ ఉన్నాయి friends, meteorite stones, kimberlite stones, చాలా రకాలు. మనకు వజ్రాలకు కన్నతల్లి ఏంటంటే కింబర్లైటు, మెట్రోరైట్ ఇవన్నీ కూడా, అవన్నీ కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. మధ్యలో చూసుకుంటూ వెళ్ళొచ్చు మనం, ఖచ్చితంగా చెప్పలేము. ఆ దార్లలో ఎక్కడో ప్లేసుల్లో మాత్రం వజ్రాల గని అనేది ఖచ్చితంగా ఉంది. ఈ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అటువైపు అంతా వెళ్తాము.
ఎక్కడ అక్కడ ఉంది పంతులు గారి పొలంలో చెలిమ అక్కడ ఉంది.
ఇక్కడ లేదు, ఇక్కడనే ఉంది.
పంతులు గారి పొలంలో అయితే నీళ్ళకు కూడా లోటు లేదు ఫ్రెండ్స్. మనం వెళ్ళాము కదా ఫస్ట్ ఒకసారి బావి కూడా చూపించాం. అక్కడ మంచినీటి చెలిమ కూడా ఉంది, తాగడానికి వాటర్కి ఇబ్బంది కూడా లేదు. పోనే ఇబ్బంది. ఆడుపడిన ఊరు మొత్తం నీళ్ళల్లో మొత్తం నానిపోయి ఆ గోడలు చూడమ్మా ఎంత పడితే పైన స్లాబ్లు అన్నీ అసలు చూస్తా ఉంటే వండర్గా ఉంది అసలు. అవును కదా
ఇది గుడి.
గుడి గుడి బాగుంది, గుడిలోకి వెళ్ళొద్దాం ఒకసారి.
దారి.
ఎక్కడ ఎక్కుతారు బస్సు, ఇక్కడ ఎక్కుతారు, ఇక్కడ కూర్చోరు.
బస్సు వచ్చేది ఇడికి.
గొల్లపేట నుంచి పులిచింతల పోయి, పులిచింతల నుంచి గొల్లపేట వచ్చి ఇక్కడికి వచ్చి
ఇక్కడ తీమ్మా.
మరి ఆ రూట్ ఏది? ఇదేనా రూటు?
ఇదే రూట్.
ఎన్నో అవాంతరాలు అన్నీ దాటుకొని ఎంతో కష్టపడి చాలా శ్రమపడ్డాం ఫ్రెండ్స్ ఈ వీడియో కోసం. ఈ వీధులు అన్నీ అసలు ఈ ప్రాంతం అంతా చూసి అన్నీ మర్చిపోయాను నేను. చాలా బాగుంది. ఇక్కడ ఖచ్చితంగా మనకు వజ్రాలు అనేటివి దొరుకుతాయి. నిధులు కూడా చాలామందికి దొరికాయి, బంగారం అలాంటివి. అంటే ఊరంతా నీళ్ళలో మునిగిపోయినప్పుడు ఆ దేవాలయాలు కూడా అలాగే ఉన్నాయి కదా నీళ్ళల్లో. అవన్నీ బయటపడినప్పుడు ఇప్పుడు తవ్వితే అవన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇదైతే వాస్తవము. ఈ ఊరంతా చూడండి ఒకసారి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends, thank you very much.